వరంగల్ ప్రాంత చిన్నారుల భవిష్యత్తుకు బంగారు బాటలు వేసే లక్ష్యంతో అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ తన సేవలను వరంగల్లో మొట్టమొదటి బ్రాంచ్ను ఘనంగా ప్రారంభించింది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సంస్థ వ్యవస్థాపక డైరెక్టర్ doctor రాహుల్ గుల్వే, doctor సచిన్ కుమార్ గుల్వే, doctor కిరణ్ కుమార్ గుల్వే మాట్లాడుతూ, అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్లో బాలల అభివృద్ధిని మెరుగుపరచడంలో సహాయపడే అత్యాధునిక సేవలు అందుబాటులోకి తేనున్నామని తెలిపారు. ఇక్కడి చిన్నారులకు శిక్షణ మరియు సేవలు అందించేందుకు నైపుణ్యం కలిగిన నిపుణులు సిద్ధంగా ఉంటారని ఆయన పేర్కొన్నారు. అటిజంతో పాటు పిల్లల భవిష్యత్తు అభివృద్ధికి ఆటంకం అవుతున్న అనేక సవాళ్లను అధిగమించేందుకు కృషి చేస్తామన్నారు. చిన్నారుల దైనందిన జీవితాన్ని ఆత్మవిశ్వాసంతో నడిపించటమే కాకుండా సమాజానికి వారి ప్రత్యేక ప్రతిభను అందించే విధంగా వారిని అభివృద్ధి చేయటమే తమ లక్ష్యమన్నారు.
సేవలు ఏదైతే ఉంటాయో అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్లో, ఎవరికైతే లెర్నింగ్ డిజబిలిటీస్ ఉంటా ఉంటాయి, లేకపోతే స్పీచ్ డిలే ఉండొచ్చు, కొంతమందికి ఏంటంటే ఆటిజం, ఏడిహెచ్డి అంటా ఉంటా ఉంటాం. ఇవి అన్నీ ఏంటంటే ఇంతకు ముందు పెద్దగా కనిపించేవి కాదు. సో ఇప్పుడు చాలా మంది పిల్లలు, లైక్ 10 మందిలో ఒకరికి ఇలాంటి ఇష్యూస్ రావడం జరుగుతూ ఉంటుంది. సో పిల్లలు ఎవరైతే లెర్నింగ్ డిజబిలిటీస్ ఉన్నారు, సో స్కూల్కి వెళ్తున్నారు, స్టిల్ అక్కడ ఏంటంటే నేర్చుకోలేకపోతున్నారు. సో ఓవరాల్గా ఏంటంటే టీచర్స్ కూడా వాళ్ళకి చెప్పి చెప్పి ఏంటంటే పేరెంట్స్కి కూడా కన్ఫ్యూజన్ లాగా ఉంటా ఉంటుంది. వాళ్ళు లైక్ ఇష్యూస్ ఏదైతే ఉంటాయో ఓన్ వరల్డ్లో ఉండడం, పిల్లలతో కలవకపోవడం, సో ఇలా లైక్ మానసికంగా కొంచెం వాళ్ళకి ఎదుగుదల ఏదైతే ఉంటుందో అది ప్రాపర్గా లేకపోవడం, ఇవన్నీ ఇష్యూస్ని మనం అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్లో ఈ సేవలు అనేది అందిస్తూ ఉంటా ఉంటాం మనం. సో ఓవరాల్గా పిల్లలకి ఏంటంటే vision therapy, speech therapy, occupational therapy or sensory integration therapy, behaviour issues ఉన్న వాళ్ళకి బిహేవియర్ థెరపీ, సుజోక్, 6K and CST అనే సేవలు ఏదైతే ఉంటాయో క్రేనియల్ సాక్రల్ థెరపీ అంటా ఉంటాం. సో ఈ అన్ని థెరపీస్ ఒకటే రూఫ్లో పిల్లలకి అందజేయడం జరుగుతూ ఉంటుంది. ఎవరికైతే ఏదైతే ఇష్యూస్ ఉంటా ఉంటాయో, సో వాళ్ళకి ఒక రెండు థెరపీలు, సో కొంతమందికి ఎక్కువగా ఇష్యూస్ ఉంటా ఉంటాయి. సివియర్ కండిషన్ ఏంటంటే వాళ్ళకి three, four therapies or five therapies కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఎవరైతే పిల్లలు ఉంటారో, 1.5 ఇయర్ నుంచి 9, 10 ఇయర్స్ ఉన్న వరకు పిల్లలకి మనం ఈ థెరపీస్ అనేది ఇస్తూ ఉంటాం. ఎప్పుడైతే చిన్న ఏజ్ ఉంటుందో వాళ్ళకి ఇష్యూస్ ఉన్నా అవి మనం నియర్ టు నార్మల్ చేసి వాళ్ళకి near to like normal life మనం అందజేయడం జరుగుతుంది. ఒకసారి ఏజ్ పెరిగిపోయింది అనుకోండి, సో ఇలాంటి థెరపీస్ తెలియక కొంతమందికి ఏంటంటే తర్వాత చూద్దాం, అయిపోతాడు, నార్మల్గా వచ్చేస్తాడు అన్నట్టుగా 3, 4 ఇయర్స్, 5 ఇయర్స్ దాటిన తర్వాత వస్తూ ఉంటారు. సో ఎదుగుదల ఏదైతే ఉంటుందో మానసికంగా లైక్ ఇంప్రూవ్మెంట్స్ కూడా తక్కువగానే ఉంటా ఉంటుంది. సో ఎప్పుడైతే పిల్లలు మాట్లాడలేదు, చూడట్లేదు, so behaviour issues and hyper గా ఉంటా ఉంటారు అని అంటా ఉంటారు పిల్లలు. సో అలాంటి పిల్లలకి ఇక్కడ మనం ఒకటే సెంటర్లో అన్ని సేవలు ఇచ్చి వాళ్ళకి నియర్ టు నార్మల్ చేయడం జరుగుతుంది. Thank you.
సో ఈరోజు మనం హన్మకొండ పట్టణంలో అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ బ్రాంచ్, ఈ 15th branch inaugurate చేయడం జరిగింది. మన గౌరవనీయులు శ్రీ నాయని రాజేందర్ రెడ్డి గారు, ఆనరబుల్ ఎమ్మెల్యే వరంగల్, అండ్ ఆయన చేతుల మీదుగా మనకి ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈ శుభ సంతోషంలో మాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట, సార్ చేతుల మీదుగా బ్రాంచ్ ఇనాగ్రేట్ చేయడం. అండ్ అదేవిధంగా ఈరోజు మన సెంటర్కి శ్రీమతి కడియం కావ్య గారు, ఆనరబుల్ ఎంపీ, అండ్ గుండు సుధారాణి గారు, honourable mayor of Warangal, and Donthi Madhava Reddy గారు, ఆనరబుల్ ఎమ్మెల్యే నర్సంపేట్ గారు కూడా రావడం జరుగుతుంది. అండ్ శ్రీమతి నాగరాజు గారు, ఆనరబుల్ ఎమ్మెల్యే వర్ధన్నపేట, అండ్ ప్రశాంత్ రెడ్డి గారు, ఏసీపీ కాజీపేట కూడా మనకి వచ్చే అవకాశం ఉంది మన సెంటర్కి. సో అందరి సపోర్ట్తోని వరంగల్ అండ్ హన్మకొండ ఏదైతే ట్రై సిటీ అంటామో, ఇక్కడ ఇలాంటి ఆటిజం, ఏడిహెచ్డి, లెర్నింగ్ డిజబిలిటీస్ ఉన్న పిల్లల్లో, దాంతోపాటు ఏదైనా బిహేవియరల్ అబ్నార్మాలిటీస్ కానివ్వండి, మోటార్ డెవలప్మెంటల్ డిలేస్ కానివ్వండి, ఇలాంటి పిల్లలు ఎక్కువ మంది ఉండడం, అండ్ వాటికి అశోక చైల్డ్ డెవలప్మెంట్ సంస్థ ఒక అండర్ వన్ రూఫ్లో అందరికీ ఈ సర్వీసెస్ ఇవ్వడంలో ఎప్పుడు ముందంజాలో ఉంటుంది. దాంతోపాటు ఆల్మోస్ట్ ఇప్పుడు మన సెంటర్స్ నిజాం, మన కరీంనగర్ కానివ్వండి, మంచిర్యాల కానివ్వండి, హైదరాబాద్, సికింద్రాబాద్ అండ్ వైజాగ్లో ఈ సేవలు ఆల్మోస్ట్ ఒక 16 ఇయర్స్ నుంచి అందజేయడం జరుగుతుంది. దాంతోపాటు ఇక్కడ ఈ ప్లేస్కి ఈ రోజు నుంచి సేవలు మొదలు పెట్టడం జరిగింది. సో మేము మా అశోక చైల్డ్ డెవలప్మెంట్ సంస్థ నుంచి ప్రజలకి కోరుకునేది, పేరెంట్స్కి కోరుకునేది ఏంటంటే, వాళ్ళ పిల్లలకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా డెవలప్మెంట్లో కానివ్వండి, బిహేవియర్లో కానివ్వండి, స్పీచ్ అండ్ ఫిజికల్ అబ్నార్మాలిటీస్ ఏదైనా ఉన్నా వాళ్ళు మన సెంటర్కి వచ్చి మా సేవలు మీ పిల్లలకి ఇచ్చి వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ని మెరుగుపరచాల్సి.